అందుకనే ఆ అమ్మాయి వెనక మార్ల ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చూసి ఆలోచించి ఎంక్వైరీ చేసి పెళ్ళిళ్ళు చేసుకో. అయినా ఈ జనరేషన్లో పెళ్ళిళ్ళు ఎందుకు? పెళ్ళిళ్ళు చేసుకొని ఎవరిని ఎవరు చంపడం కోసం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు?
అంటే మన భారతీయ సంప్రదాయం కదా మేడం పెళ్ళిళ్ళు.
సాంప్రదాయానికి ఇవాళ విలువలు లేవు కదా. సరే, భారతీయ సాంప్రదాయమే ఒప్పుకుందాం, మన హిందూ సాంప్రదాయమే ఒప్పుకుందాం. పెళ్ళిళ్ళు చేసుకుంటుంటే పెళ్ళిళ్ళకి వాల్యూ లేవు ఫస్ట్ ఒకటి. తర్వాత భర్త కావాలి, కానీ భర్త తల్లిదండ్రులు వద్దు, అక్క చెల్లెళ్ళు వద్దు, అన్నదమ్ములు వద్దు, ఎవరు వద్దు, వాడు ఒక్కడే కావాలి. వాడొక్కడే మరి అమ్మా నాన్న లేకుండా, తోడుపుట్టిన తోబుట్టువులు లేకుండా వాడు ఏ ఆకాశాన్ని నుంచి ఊడిపడుతున్నాడో, మరి ఊడిపడి యువరాణిని ఎక్కడికి తీసుకెళ్తాడో తెలియదు. పోనీ ఎన్ని వదులుకొని వచ్చినా వాడిని ఏమైనా బ్రతకనిస్తుందా? బ్రతకదు. వాడిని కూడా చంపేస్తారు. ఇటువంటి రాక్షసమైనటువంటి ఆడపిల్లలుగా పెరుగుతున్నటువంటి ఇప్పుడు
అంటే ఒక ఇన్సిడెంట్ తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ అట్లా జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉంటాయి. తల్లిదండ్రులనే చంపేస్తారని చెప్పిన నేను, నువ్వు మళ్ళీ పట్టుకొని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయని చిన్నగా మాట్లాడతావేంటి? జన్మనిచ్చారు, నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి కడుపు చించుకొని కనిపించిన తల్లినే ఒక మైనర్ బాలిక చంపింది. గుండెల మీద పెట్టుకొని భుజాల మీద మోసి పెద్ద చేసిన తండ్రినే ఇంకొక యువతి చంపేసింది. ఇవి రెండు కాకుండా తల్లిదండ్రులు ఇచ్చి పెళ్లి చేసినటువంటి యువకుడినే ఇంకొక యువతి చంపేస్తుంది నెలకే.
పెళ్ళైన నెలకే.
అయితే మొన్న హనీమూన్ మర్డర్ అంట, అదైతే 4 రోజులకే చంపేసింది నన్ను ఇంకొక. ఇలా ఇలా ఇవాళ రోజున అబ్బాయిలు ఈ రకంగా బలైపోతున్నారు. పెళ్ళిళ్ళకే కానీ లవ్లకే కానీ బలైపోతున్నారు. ఈసారి అబ్బాయిలు అమ్మాయిని అందాన్ని చూడొద్దు, చదువు చూడొద్దు, కట్నాలు చూడొద్దు, ఏమీ చూడొద్దు. ఆ అమ్మాయి వెనక మార్ల ఆ అమ్మాయి బ్యాక్ బాయ్ ఫ్రెండ్ ఎవడున్నాడో వాడిని చూడండి. వాడు ఎవడైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిస్తే అమ్మటినే లెఫ్ట్ అయిపోండి, చంపేస్తారు. బాయ్ ఫ్రెండ్ ఉన్నా సరే నువ్వు కావాలని పెళ్లి చేసుకుంటే నిన్నే లేపేస్తారు రా బాబు. అందుకనే అమ్మాయి బ్యాక్ ఎవడున్నాడు బాయ్ ఫ్రెండ్, వాడు ఎంక్వైరీ చేసి పెళ్ళి చేసుకో.
అంటే ఇక్కడ పేరెంట్స్ తప్ప, ఎవరైతే ప్రేమించిన అమ్మాయిలు తప్ప.
ప్రేమిస్తున్నాను నేను, నాకు వేరే వాడు ఉన్నాడు అని చెప్పినా వినిపించుకోకుండా మరొక పెళ్లి చేస్తున్న పేరెంట్స్ తప్పు. చంపేస్తానని చెప్పిందిగా హనీమూన్ యువతి, హనీమూన్ యువతి చంపేస్తాను, తర్వాత ఏం జరిగిందో చూడని చెప్పిందంట. అట్లాగే అమ్మాయి చంపేసింది. పేరెంట్స్ తప్పు ఉంది ఇక్కడ. ఫస్ట్ మెయిన్ ఏంటంటే పేరెంట్స్ ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, గొప్ప చదువులు ఉన్నాయి, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నాయి. ఇవాళ చిన్న చితక వ్యాపారస్తులకి ఎవరికి పిల్లల్ని ఇవ్వట్లా, చిన్న చితక ఉద్యోగస్తులకి ఎవరికి పిల్లల్ని ఇవ్వట్లా. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాల. ఇవాళ రేపు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా? వచ్చేటట్లే ఉందా ఈ జనరేషన్? గవర్నమెంట్లు అలాగే ఉన్నాయా? గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి యువతకు మంచి భవిష్యత్తుని ఇచ్చేలాగా గవర్నమెంట్లు ఉన్నాయా? లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినటువంటి అబ్బాయిల్ని పెళ్లిళ్ళు చేసుకొని సంసారాలు చేసేటటువంటి జనరేషన్ ఉందా ఇవాళ రేపు? లేని జనరేషన్లో అమ్మాయిలని ఇటువంటి పెంచుతున్నటువంటి పెంపకంలో తప్పు ఉంది. ఫస్ట్ తల్లిదండ్రులు తప్పు ఉంది. మెయిన్ తల్లిదండ్రులు ఆస్తులంటూ ఆశలు ఉద్యోగాలంటూ ఆశలకి ఆర్భాటాలకి పోయి ఈ అమ్మాయి మనసులో ఎవరున్నారో, ఈ అమ్మాయి అంకుమార్లు ఎవరున్నారో చూసుకోకుండా వేరే అబ్బాయికి ఇచ్చి ఆ అబ్బాయి గొంతు కోస్తున్నారు ఈ అమ్మాయి తల్లిదండ్రులు. వాళ్ళు
అంటే అమ్మాయిలు ఎవరైనా ప్రేమించి ఉన్నా కూడా మరి ఇష్టం లేకుండా ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి మేడం? అంటే లేచిపోయి పెళ్లి చేసుకోవచ్చు కదా.
కట్టుకున్న భర్తకు వాల్యూ ఇవ్వట్లేదు, తల్లిదండ్రులకు భయపడుతున్నారు. అంటే రేపటి రోజున ఒక పెళ్లి చేసుకున్న ఒక భర్తని నేను చంపితే నన్ను లోపలేస్తారేమో, నేను లైఫ్ లాంగ్ లోపల ఉండిపోవాల్సి వస్తుందేమో, నన్ను ఏం చేస్తారో, నాకు ఎటువంటి చావును చంపుతారో అని భయం లేదు. కానీ తల్లిదండ్రులకు భయపడుతుంది ఈ అమ్మాయి. తల్లిదండ్రులకు చెప్పా పెట్టకుండా ఇటువంటివన్నీ పెట్టుకొని చల్లగా మెల్లగా బాయ్ ఫ్రెండ్ని తెచ్చేసి వీడిని లేపేస్తారు, హస్బెండ్ని లేపేసే స్థాయికి ఈ వేళటి రోజున మహిళా లోకం ఎదిగిందంటే తల్లిదండ్రులు ఏ రకంగా పెంచుతున్నారో పిల్లల్ని, తల్లిదండ్రులు ఏ రకంగా వాళ్ళని ప్రలోభితం చేస్తున్నారో, అబ్బాయిల్ని ఏ రకంగా బలివ్వడానికి
అంటే తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా పెంచినా ఒక వయసు వచ్చేసరికి వాళ్ళే ప్రేమ అని ఇప్పుడు
లేదు. ప్రేమిస్తే పెళ్లి చేసుకోండి రా, ప్రేమించావా నీ తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదా, వెళ్ళిపోయి పెళ్లి చేసుకో, తీసుకొని వెళ్ళిపోయి, ఇష్టమైతే కలిసి ఉండండి, లేకపోతే వదిలేసుకోండి.
అంతేగాని
అంతేగాని ఈ చంపటాలు ఏంటి? వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవటం ఏంటి, ఇంకొక అబ్బాయిని ప్రేమించటం ఏంటి, పెళ్లి చేసుకున్న అబ్బాయిని చంపటం ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు అబ్బాయిల రక్షణ కోసం కొత్త చట్టాలు వస్తే బాగుండు అంటారా? అంటే లేడీస్ కోసం వచ్చాయి కదా, ఇప్పుడు అబ్బాయిల కోసం కూడా కొత్త
ఏం తమ్ముడు?
అంటే అమ్మాయిలకి ఏమైనా అయితే ఎమ్మటే మహిళా సంఘాలు ఉంటాయి కదా మేడం.
చట్టాలు రావాలా?
అలాగే మీ పురుష సంఘాలు మీరు ఏర్పాటు చేసుకోండి అయ్యా, మీ పురుషుల సంఘాలు మీరు ఏర్పాటు చేసుకోండి. మీరు కూడా మాకు న్యాయం కావాలి అని ర్యాలీలు చేయండి, రాస్తారోకోలు చేయండి, న్యాయానికి చట్టానికి వెళ్ళి ఎదురెళ్ళి అడగండి. మా ప్రాణాలకి మాకు మా గ్యారంటీ లేదా, అమ్మాయిని ఇలా పెళ్లి చేసుకుంటే ఇలా ప్రేమిస్తే చంపేస్తున్నారు ఏంటి మా గత ఏంటని మీరు కూడా రాస్తారోకోలు చేయండి. మహిళా సంఘాలు అయితే చేయట్లేదా? అలాగే మీరు కూడా చేయండి.
అంటే ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు మరి మహిళా సంఘాలు ఎలా రెస్పాండ్ అవుతాయి మేడం?
మహిళా సంఘాలు ఏ మహిళా సంఘాలు రెస్పాండ్ అయినాయి? అబ్బాయిలను చంపుతుంటే అమ్మాయిలు ఏ మహిళా సంఘాలు ఎక్కడ రెస్పాండ్ అయినాయి? ఒక మహిళా సంఘం అయినా పోటెత్తిందా? ఏ ట్యాంక్ బండ్ మీదనైనా, ఏ రాస్తా రోకోలు అయినా, ఏ బస్సు రోకోలైనా, ఏ రైలు రోకోలైనా చేశారా మహిళా సంఘాలు? చెయ్యరు. ఆడది ఎంతటి ఇప్పుడున్న జనరేషన్లో ఆడది ఎంతటి ఇదైనా కానీ దాన్ని చేస్తారు. కానీ అమాయకులైనటువంటి అమ్మాయిలు బలైపోతున్నారు, దాన్ని కూడా ఒప్పుకోవాలి. 10% అమ్మాయిలు ఉన్నారు అమాయకులు. ఆ అమాయకులు ఏంటంటే ఎదవలకు పడుతున్నారు. ఆ ఎదవలు ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను రమ్మని చెప్పి వేరే దగ్గరికి నిర్మానుషమైనటువంటి ప్లేసులకు తీసుకెళ్ళి పెట్రోల్ పోసి తగలబెడుతున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి ఇవాళ రేపు.
ఓకే, ఇప్పుడు ఇందులో పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే పెళ్ళైన వాళ్ళు కూడా కొంతమంది వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం ఎక్కువైపోతుంది ఈ మధ్య.
ఆ వివాహేతర సంబంధాలకు అడ్డం వస్తున్నారనే కదా పిల్లల్ని భర్తల్ని చంపేస్తున్నారు. పిల్లలు అడ్డం వస్తే పిల్లల్ని చంపేస్తున్నారు, భర్త అడ్డం వస్తే భర్తను చంపేస్తున్నారు, తల్లిదండ్రులు ఏమన్నా చెబితే వాళ్ళని చంపేస్తున్నారు. ఈ వివాహేతర సంబంధాలలో ఉన్నటువంటి మరి కిక్ ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు.
రీసెంట్గా ఒక ఆమె వాళ్ళ హస్బెండ్తో అంటే వాళ్ళ లవర్తో బయటికి ట్రిప్కి వెళ్ళడానికి ఇద్దరు పిల్లలు అడ్డున్నారని చెప్పేసి వాళ్ళిద్దరిని చంపేసింది.
చంపేస్తున్నారు. చెప్పాను కదా, పిల్లలు ఏంటి తల్లిదండ్రులు ఏంటి, ఎవరిని అయినా కానీ ఎవరు అడ్డం వస్తే వాళ్ళని చంపేస్తున్నారు. కనుక పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్లో ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చూసి చేసుకుంటే అబ్బాయిల జీవితాలే కానీ సంసారాలే కానీ, ఆ అబ్బాయిలకు అన్నటువంటి తల్లిదండ్రులే కానీ అమ్మాయిలకు అన్నటువంటి తల్లిదండ్రులే కానీ హ్యాపీగా ఉంటారు.
ఇప్పుడు మరి అబ్బాయిలు ఏం చేయాలి మేడం? అంటే పెళ్లి చేసుకోవాలా వద్దా?
నేనైతే అదంతా వాళ్ళ ఇష్టం, ఎన్నాళ్ళనే
భయపడుతూ వెళ్తారు కదా.
భయపడుతూ బ్రతుకుతారు. కనుక అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చూసుకొని చేసుకుంటే బాగుంది.
బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం ఇష్టపడరు కదా, అంటే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటా అంటే వాళ్ళు ఒప్పుకోరు కదా.
ప్రాణాల కన్నా బ్యాక్గ్రౌండ్ ఇంపార్టెంట్.
ప్రాణాల కన్నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం ఇంపార్టెంటా?
ఆ, ఆ,
కాదు కదా. ఇవాళ నీ ప్రాణం ముఖ్యమా, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ముఖ్యమా?
ఉమ్.
నీ ప్రాణం అనేది ఉంటే నీ కుటుంబం, నీ అమ్మ నాన్న, నీ వైఫ్, నీ పిల్లలు, నీ సంసారం, నీ ఫ్యామిలీ ఒక లెవెల్లో ఉంటుంది. అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే
అదే అమ్మాయి క్వశ్చన్ వేస్తే అబ్బాయిని నీకు లవర్ ఉందని అడిగితే
తెలుసుకోవచ్చు, అది కూడా తెలుసుకోవచ్చు, దాంట్లో కూడా తప్పులేదు,
ఏ అబ్బాయి చంపట్లేదు కదా అమ్మాయిలు.
అదే
చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు అమ్మాయి ఇక్కడ ఈ అమ్మాయి మంచి క్వశ్చన్ వేసింది. అమ్మాయి తిరిగేది కుక్కతోటో లేకపోతే జంతువులతోటో కాదు, అలాగే అబ్బాయి తిరిగేది కుక్కలతోటో లేకపోతే జంతువులతోటో కాదు. అబ్బాయి తిరిగేది అమ్మాయితోటే, అమ్మాయి తిరిగేది అబ్బాయితోటే. కనుక ఒకళ్ళు బ్యాక్గ్రౌండ్ ఒకళ్ళు తెలుసుకొని ఈ అబ్బాయి వెనకమాల ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు, ఆ అమ్మాయి వెనకమాల ఏ బాయ్ ఫ్రెండ్ లేడు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత పెళ్లిళ్ళు చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు అంత లేదు కానీ ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా డబ్బున్న చూసి మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఆస్తి మొత్తం వచ్చిన తర్వాత వదిలేస్తున్నారు, డైవర్స్ తీసుకుంటున్నారు.
అందుకనే చంపేస్తున్నారు, లేదంటే డైవర్స్ ఇస్తున్నారు. డైవర్స్ ఇచ్చినా పర్లేదు, ప్రాణాలు ఉంటే చాలు, మళ్ళీ అదృష్టం బాగుంటే సంపాదించుకోవచ్చు. అసలు ప్రాణాలే లేకపోతే ఏం సంపాదించుకుంటారు ఎవరైనా? ప్రాణాలు లేకపోతే ఎవరు ఏం సంపాదించుకోలేరు.
అంటే ఈ మధ్య కాలంలో అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకరి మీద ఇంట్రెస్ట్ వస్తే కొన్ని రోజులకి ఇంట్రెస్ట్ పోతుంది. దాని మీద ఏం చెప్తారు మేడం?
అదే మరి వ్యామోహం,
అంటే ఒక అమ్మాయి ఎక్కువ అబ్బాయిలు కావాలనుకుంటుంది, ఒక అబ్బాయి ఎక్కువ అమ్మాయిలు కావాలనుకుంటున్నాడు.
అదే ఆ పనే చేస్తే పోతుంది. పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఒకడిస్తే ఒకళ్ళు అమ్మాయిలు మెయింటెనెన్స్ చేసుకుంటూ, ఒక
ఆ.
అసలు
అమ్మాయిని వదిలేస్తే ఇంకొక అమ్మాయి అబ్బాయిని మెయింటెనెన్స్ చేసుకుంటూ తిరిగితే అయిపోయాయి.
అసలు పెళ్ళి లేకుండా సన్యాసులు బతికిపోతే బెస్ట్ అన్నారు.
సన్యాసం ఎందుకు వాడుకొని వదిలేస్తే పోక? సన్యాసంలో ఇవాళ రేపు యువత కలిసిపోతుందా? కలవదు. యువత అనేది కలిసిపోతాం.
అంటే మన భారతదేశ సంప్రదాయం, సంస్కృతి సంప్రదాయాల ప్రకారం పెళ్లిళ్ళు చేసుకోవాలి. అంటే ఈ అమెరికా అటు సైడ్ కదా లివింగ్ రిలేషన్షిప్ ఉన్నది.
అన్న సరే అన్న, అన్న సరే అన్న, పోతున్నా.
ఇటు సైడ్ వచ్చేసింది కదా, అదే లివింగ్ రిలేషన్షిప్,
పోయి.
ఆ,
అదే లివింగ్ రిలేషన్షిప్ మన ఇండియన్ కంట్రీలో కూడా ఫార్వర్డ్ అవుతుంది కదా.
ఆ,
అమెరికా దేశాలు వేరే వేరే దేశాలు కాదు, వేరే దేశంతో మన దేశాన్ని పోల్చుకోవద్దు. వేరే దేశాన్ని మించిన దేశం మన దేశం.
ఉమ్.
దేనిట్లోనైనా సరే ముందంజలో ఉండే దేశం మన ఇండియన్ దేశం. కనుక ఒక ఇండియన్గా నేను చెప్పేది ఏంటంటే అటువంటి లివింగ్ రిలేషన్షిప్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి.
ఓకే, ఒక అమ్మాయి ప్రేమించింది, వాళ్ళ ఆమెకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత కూడా ఎవరైతే ఇష్టపడ్డాడో వాడే గుర్తొస్తున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉంటే ఏం చేయాలంటారు మీరు?